అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా సంచలనమే. రాజకీయంగా ఆయన వేసే అడుగులు రిస్కీగా ఉంటాయి, సంచలనాత్మకంగా ఉంటాయి. సో ప్రతిపక్షాలు ఊహించనటువంటి రాజకీయ ఎత్తులు వేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట. అవి ఒక్కోసారి సెల్ఫ్ గోల్గా మారతాయి, వైసీపీని బలహీనం చేస్తాయి, వైసీపీని అభద్రత, వైసీపీలో ఉన్న అభద్రతను చాటుతాయి. కానీ చాలామంది కేడర్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది దాన్ని కవర్ చేస్తారు. సో వేసిన అడుగులు సత్ఫలితాలను ఇస్తే క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారిదే, వేసిన అడుగులు ఫెయిల్ అయితే ఆ క్రెడిట్ తీసుకోవడానికి చాలామంది ఉన్నారు, దాన్ని కవర్ చేయడానికి చాలామంది ఉన్నారు. సో ఈ క్రమంలోనే ఒక 2024 ఎన్నికలకు సంబంధించి వైసీపీ నుంచి వచ్చిన ఒక కొత్త అప్డేట్ ఏమిటంటే, సగం సీట్లు బీసీలకు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. సో ఇప్పుడు వరకు బీసీలు మన రాష్ట్రంలో అసెంబ్లీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు 36 మంది, 36 మంది మాత్రమే. 2014లో గెలిచిన అసెంబ్లీకి వెళ్ళిన బీసీ ఎమ్మెల్యేలు 32 మంది. చాలా ఆశ్చర్యకరంగా ఉంది కదా. మన రాష్ట్రంలో ఉన్న బీసీ జనాభా దాదాపుగా 50%, అటు ఇటుగా ఒక 50% ఉంటారు. కానీ మన అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్న బీసీ ప్రజాప్రతినిధులు బిలో 25%. సో దీన్ని రాజకీయంగా వాడుకొని బీసీ అజెండాగా, బీసీల ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి, ఎలాగా ఎస్సీ ఎస్టీ ముస్లిమ్స్ తనతో ఉంటారు కాబట్టి బీసీల ఓటింగ్ తనతో ఉంటూ తనకు పోకుండా ఉండడానికి, తెలుగుదేశం పార్టీ వైపు వెళ్లకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న సరికొత్త ఎత్తుగడ ఇది. రాష్ట్ర అసెంబ్లీలో 175 నియోజకవర్గాలు ఉంటే 88 లేదా 89 సీట్లు బీసీలకే ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. దాన్ని చకచక అమలు చేస్తున్నారు కూడా. అందుకే కొన్ని చోట్ల స్ట్రాంగ్గా ఇతర కమ్యూనిటీలు ఉన్న చోట్ల కూడా బీసీలకు ఇచ్చేస్తున్నారు సీట్లు. సో అదొకటి ఖచ్చితంగా జరుగుతుంది. సో బీసీలు 88, 89 ఉన్నారనుకోండి, రిజర్వ్ నియోజకవర్గాలు, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు 29 ఉన్నాయి, అలాగే ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు 7 ఉన్నాయి. అంటే వచ్చే ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకే మేము ఎక్కువ సీట్లు ఇచ్చాము, ఇప్పుడు వరకు ఏ పార్టీ కూడా ఇన్ని సీట్లు ఇవ్వలేదు అనేది ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కొన్నేళ్లుగా ఏదైతే సామాజిక సాధికార నినాదాన్ని ఎత్తుకుందో, ఏదైతే సామాజిక సాధికార అంశాన్ని జనంలోకి బలంగా తీసుకువెళ్తోందో, ఇప్పుడు అదే అంశంతో అదే బలమైన నినాదంతో మళ్ళీ జనంలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, అది సీట్లు ఇవ్వడం ద్వారా. సో ఇది ఆషామాషి వ్యవహారం కాదు. గతంలో 60 సీట్లు, మ్యాక్సిమం 60 సీట్ల కంటే ఎక్కువ ఏ పార్టీ కూడా బీసీలకు ఇవ్వాల.
కానీ ఇప్పుడు 88 సీట్లు ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం అయితే కాదు. సో తెలుగుదేశం పార్టీకి బీసీల్లోనే బలమైన వర్గం ఉంది. బీసీల్లో కొన్ని కొన్ని వర్గాలు తెలుగుదేశం పార్టీకి బలంగా మొదటి నుంచి వెన్నంటే ఉన్నాయి. 2019 ఎన్నికలు తప్పితే టీడీపీ ఆవిర్భావం నుంచి కూడా బీసీలు టీడీపీతోనే ఎక్కువ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి బలమైన వర్గాలను శాశ్వతంగా తన వైపు తిప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న ప్రణాళిక ఇది, జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న ఎత్తు ఇది. ఈవెన్ ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీ జనసేన కలిపి కాపులను నిలబెడితే ఆయన బీసీలను నిలబెడతాడు, వాళ్ళు బీసీలను పెడితే ఈయన కాపులను పెడతాడు. అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల్లో టీడీపీ జనసేన కలిపి ఇతర సామాజిక వర్గాలు కమ్మ కాపులను నిలబెట్టిన చోట ఆయన బీసీలు నిలబెట్టాలనే ఆలోచనతో ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమీకరణాన్ని, బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం సమీకరణాన్ని రాజకీయంగా ఎక్కువగా వాడుకోవడానికి, ఎందుకంటే ఆ ఓట్లే దాదాపుగా 25% ఉన్నాయి కాబట్టి, సారీ 75% ఓట్లు అవే ఉన్నాయి కాబట్టి, ఆ 75% ఓట్లలో మనకు ఒక 45 నుంచి 50% ఓట్లు వచ్చినా ఈజీగా 120 130 సీట్లు గెలవచ్చనే బలమైన నమ్మకంతో వైసీపీ ఒక ఇంటర్నల్ స్ట్రాటజీ ఆలోచించి ఆ స్ట్రాటజీ ప్రకారమే చేస్తున్నారు. సో అందుకే వైసీపీలో ఈ ప్రక్షాళన, ఎమ్మెల్యేలను పొమ్మని లేక పొగబెట్టడం, వాళ్ళు లేకపోయినా పర్వాలేదు మనకి ప్రజలు ఉన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారనే నమ్మకం. ఇది సక్సెస్ అవుద్దా ఫెయిల్ అవుద్దా అనేది తర్వాత విషయం. కానీ వైసీపీ వేస్తున్న అడుగు మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయ వర్గాల్లో సంచలనం, చర్చనీయాంశము. టీడీపీ జనసేనను కొంచెం ఇబ్బంది పెట్టే అంశమే. మరి దాన్ని ఎదుర్కోవడానికి టీడీపీ జనసేన ఏం చేస్తారనేది కీలకం. Thank you.